హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel అండి. అయితే ఈరోజు నేను అరిసెలు వీడియో చేస్తున్నాను అనమాట. ఇవి నేను ఒక్క బియ్యం పిండితో చేయట్లేదండి. మీరు పూర్తిగా వీడియో అంతా చూడండి. చాలా అంటే చాలా హెల్దీ అనమాట. ఎంత హెల్దీ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు 60, 70, 80 ఇయర్స్ వాళ్ళు కూడా తినచ్చు అనమాట. అయితే మాటల్లో పడేయకుండా ముందు ఏంటేంటి తీసుకుంటున్నానో నేను చెప్తాను. ఒక కప్పు గోధుమ నూక, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు రాగి పిండి, ఇలా 3 రకాలు నేను తీసుకున్నాను అనమాట. అదేంటి అరిసెలంటే ఒక్క బియ్యం పిండే కదా, దాన్ని టేస్ట్ ఎందుకు మారుస్తున్నారు అంటే టేస్ట్ అయితే ఏమీ మారదండి, ఇంకా టేస్ట్ పెరుగుతుందనమాట. ఎందుకంటే గోధుమ నూక క్రిస్పీనెస్ ఇస్తుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నేను 3 రకాల పిండిలు తీసుకున్నాను కాబట్టి 3 కప్పులు. ఇక్కడ నేను బెల్లం కూడా 3 కప్పులు తీసుకుంటున్నాను అనమాట. 3 అంటే నేను మీకు గ్లాస్ అయితే గ్లాస్తో తీసుకోండి, సేమ్ క్వాంటిటీ అనమాట. 3 గ్లాసులతో పిండి తీసుకుంటే 3 గ్లాసులతో బెల్లం తీసుకోండి. నేనైతే ఈ కప్పుతోనే పిండులు తీసుకున్నాను కాబట్టి ఇదే సేమ్ కప్పుతో 3 కప్పులు బెల్లం తీసుకున్నాను. 3 కప్పులు బెల్లంకి 3 కప్పుల వాటర్ తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా సమానంగా అనమాట. అన్నీ 3 3 3 3 కప్స్ 3 కప్స్ 3 కప్స్ అనమాట. అలా తీసుకుని బెల్లం నేను తీసుకునేది మంచి క్వాలిటీ బెల్లం కాబట్టి దీనిలో నేను చాలా సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను ఈ కంపెనీ బెల్లం కాబట్టి నాకైతే ఎక్కడ దుమ్ము కానీ మట్టి తగలటం కానీ ఏమీ లేదు, అందుకని ఫిల్టర్ చేసుకోవట్లేదు. మీరైతే ఏ బెల్లం వాడుతున్నారో చూసుకోండి, దాన్ని బట్టి మీరు అవసరమైతే ఫిల్టర్ చేసుకోండి, లేదంటే లేదు. యాక్చువల్గా ఫిల్టర్ చేసుకుంటే మంచిది. నాకైతే ఇది నేను ఎప్పుడూ ఇసుక అది తగలలేదు కాబట్టి ఇది ఎప్పుడూ నేను ఫిల్టర్ చేయలేదు. సో ఇదైతే బెల్లం అంతా కరిగేటట్టు వాటర్లో అలాగా కలుపుకోండి ఒకసారి. అది కొంచెం వేడయ్యే టైంలో మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే నువ్వులు అనమాట. నువ్వులు ఒక 100 గ్రామ్స్ అలా తీసుకోండి. అది శుభ్రంగా అంటే ఒక 2 మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి 2 మినిట్స్ మనం వేపితే చాలు, చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. నువ్వులు అంటే నువ్వులు అరిసెలు మనం ఎలాగా తింటాం కాబట్టి నువ్వులు నేను డైరెక్ట్గా వేయకుండా దీన్ని మిక్సీలో వేసి గాఢగాఢగా చేసి నేను డైరెక్ట్గా అరిసెల్లో కలిపేస్తానండి. అంటే పైన అద్దుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇంకా మనకి హెల్తీగా మొత్తం అంతా ఎక్కువ క్వాంటిటీ కొంచెం ఒక 2 స్పూన్స్ ఎక్కువ తినచ్చు కదా, అందుకని చెప్పి నేను అలా తీసుకున్నాను. నువ్వులతో పాటుగా ఒక గుప్పెడు, అంటే ఇది కూడా ఒక 50 to 70 grams అలా ఉంటాయి పల్లీలు అన్నమాట. పల్లీలు కూడా తీసుకున్నాను.
ఇవి కూడా అంతే, ఇవైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అవి వేగిన తర్వాత పక్కన తీసుకుని పెట్టుకోవాలి. అయిన తర్వాత ఈలోపు మనం బెల్లం కరిగిందో లేదో ఒకసారి చూసుకొని దానికి కొంచెం అంటే కొంచెం ఒక్క 5 స్పూన్స్ వాటర్ అనుకోండి ఎక్స్ట్రా వేయండి. ఎందుకంటే మనకి గోధుమ నూక నేను కలుపుతున్నాను కాబట్టి అది వాటర్లో నానినప్పుడు కొంచెం టైట్ అయిపోతుంది కాబట్టి కొంచెం ఒక 5 స్పూన్స్ 6 స్పూన్స్ వాటర్ ఎక్స్ట్రా వేసుకోండి. దాని తర్వాత నువ్వులైతే చల్లారిపోయాయి కాబట్టి అవి, అలాగే పల్లీలు, ఈ రెండు గాఢగాఢగా మిక్సీ ఆడుకొని సెపరేట్ సెపరేట్గా అనమాట. పల్లీలు నువ్వులు ఒకేసారి మిక్సీలో వేస్తే నువ్వులు నలగవు అనమాట. అందుకని నువ్వులు ఫస్ట్ మిక్సీలో వేసుకొని గాఢగాఢగా ఆడిన తర్వాత పల్లీలు కూడా అలాగే గాఢగాఢగా ఆడి అందులో కలుపుకోవాలన్నమాట. శుభ్రంగా రెండు కలిసిన తర్వాత నేనైతే ఒక అరకప్పు, అదిగోండి అరకప్పు కొబ్బరి అనమాట. అంటే ఇది ఎండు కొబ్బరి అనమాట. ఇది ఎండు కొబ్బరి కూడా నేను కలుపుకున్నాను. దాని తర్వాత ఇలాచీ పౌడర్ ఒక స్పూను. ఇదైతే చాలా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని ఒక ఫుల్ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. దాంతోపాటుగా నెయ్యి అనమాట. నెయ్యి అయితే 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను నేను. ఇవన్నీ శుభ్రంగా కలిసేలాగా కలుపుకొని ఇది కొంచెం వేడయ్యే వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఇది ఎంతో అంటే ఎంతో హెల్దీ food అండి. ఎందుకంటే ఇందులో మనం నువ్వులు కలుపుతున్నాము, బెల్లం కలుపుతున్నాము, అలాగే నెయ్యి, పల్లీలు, రాగిపిండి, గోధుమ నూక, ఇన్ని రకాల కొబ్బరి, ఇలా ఇన్ని రకాలు హెల్దీ ఐటమ్స్ ఇందులో ఉన్నాయండి. ఇది బోన్ స్ట్రెంత్ ఎంత బాగా పెరుగుతుందంటే అంత బాగా పెరుగుతుందండి. పెరిగే పిల్లలకి చాలా అంటే చాలా మంచిది. పిల్లలకనే కాదు, పెద్దవాళ్ళు కూడా బలంగా ఉండాలి కదా, అప్పుడే మనం పిల్లల కింద చేయగలం. అయితే ఈ బెల్లంకి సరిపడా చిటికెడు అంటే చిటికెడు, ఎక్కువ వేయకూడదనమాట సాల్ట్. ఎందుకంటే ఇది స్వీట్ ఐటెం కాబట్టి మనం సాల్ట్ ఎక్కువగా వేయకూడదండి. మనం వేసామా వేయలేదా అన్నట్టు ఉండాలన్నమాట. అయితే ఇది కొంచెం మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం ఆ 3 రకాల పిండ్లు తీసుకున్నాం కదా, అవి అలా కలుపుకుంటూ, ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో పౌడర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా కలుపుకుంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. అటు వాటర్ ఎక్కువ అవ్వకూడదు, అలా అని తక్కువ అవ్వకూడదు. తక్కువైతేనేమో మీకు అరిసెలు టేస్ట్ రావండి, గట్టిగా ఉంటాయి, అలాగే పిండి పిండిగా అయిపోతాయి. దాంతోపాటుగా వాటర్ ఎక్కువైందనుకోండి మనకు అరిసె రాదు, మనం ఆయిల్లో ఫ్రై చేయడానికి అవ్వదన్నమాట. అందుకనే క్వాంటిటీస్ కరెక్ట్గా నేను ఎలా అయితే చెప్పానో అలాగే తీసుకోండి.
అరిసెలకి మనం వాడేది ఓన్లీ బియ్యం పిండి మాత్రమే. కానీ ఇక్కడ నేను ఇంకా హెల్తీగా, మీకు తెలుసు కదా, నా వీడియోస్ కనుక మీరు చూస్తే మీకు తెలుస్తుంది, నేను చాలా అంటే చాలా ఎక్కువగా రాగి పిండి వాడతాను. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఫ్యాషన్గా వచ్చింది కాదండి, నాకు చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ అలవాటు ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా అంటే టైం దొరికితే రాగి పిండితో అట్లు వేయడం కానీ, లేకపోతే రాగి జావ చేయడం కానీ, లేకపోతే రాగి మాల్ట్ అంటే కొంచెం గ్లాస్లో వేసుకుని తాగటం కానీ, ఇలా చేసే అలవాటు మొదటి నుంచి ఉందన్నమాట. సో ఇవన్నీ కలిసిన తర్వాత కొంత ఒక 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు మనం మూత పెట్టి ఉంచుకుంటే చక్కగా ఉడుకుతుందన్నమాట. ప్యాన్కి అంటుకోకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, చూపిస్తాను నేను ఇక్కడ కలిపేటప్పుడు కింద ప్యాన్కి అంటుకోకుండా విడిగా వస్తే కరెక్ట్గా ఉడికిపోయినట్టు అనమాట. సో ఇదంతా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇది చల్లార్చుకోవాలి కదా. మనం అరిసెల కింద మనం ఆయిల్లో ఫ్రై చేయాలంటే అదిగోండి ప్యాన్కి అంటుకోలేదు. సో ఇది మళ్ళీ అరిసెలు చేయాలంటే మనం ఏం చేయాలి, ఉండలు చుట్టుకోవాలి. ఉండలు చుట్టుకొని మళ్ళీ అరిసెల్లాగా అద్ది ఆయిల్లో ఫ్రై చేయాలి. కాబట్టి ముందు మనం దీన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకునేటప్పుడు పైనంతా ఎండిపోకుండా ఉండాలి అంటే మనం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే, మీకు తెలుసు కదా అరిసెలకి నెయ్యి ఎంత అంటే అంత రుచి వస్తుందన్నమాట. అందుకని అలా అని మరీ ఎక్కువ కూడా వేయకండి. ముందు నేను ఒక 2 స్పూన్స్ వేసాను, మళ్ళీ ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అనమాట. 2 కూడా కాదు, 1 స్పూనే వేసాను, ఒక ఫుల్ స్పూను. ఒక 3 స్పూన్స్ వేసాను మొత్తం స్వీట్ అంతటికీ కలిపి, అంతే. అంతకు మించి వేయకండి. ఏదైనా అతికమించి మనం చేస్తే అది అనారోగ్యమే అవుతుందండి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం తిన్నా సరే మన ఒంటికి మనం ఏం తింటున్నాం అనేది ప్రతిదీ మనం గమనించుకోవాలి. అయితే ఇలా నెయ్యి రాసుకుని అద్దుకున్న తర్వాత ఇది చల్లారే వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఇది అయిన తర్వాత ఇది పక్కన పెట్టుకొని మనం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఒక ప్యాన్లో తీసుకొని అది మరిగే వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. అయితే అది మరుగుతున్న లోపు మనకి ఇది చల్లారుతుంది కదా, అది నేను సిమ్లో పెట్టుకున్నానండి ఆయిల్. అప్పుడు కొంచెం లేట్ అవుతుంది కదా వేడెక్కడం, ఆ టైంలో ఇది చల్లారుతుందనమాట. ఇది చల్లారేటప్పుడు మనం చక్కగా ఇదిగోండి చేతితో మనకు అసలు ఎక్కడా అంటుకోదనమాట, చేతికి అంత చక్కగా ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో పెద్దవారు అంటే ఒక 60+ కానీ 70+ కానీ 80+ కానీ ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే డైరెక్ట్గా ఇలా ఉండలు ఇచ్చేయచ్చు అనమాట. వాళ్ళు చక్కగా ఎంతో సంతోషంగా తింటారు స్వీట్ చేసామని చెప్పి. వాళ్ళకి ఆయిల్లో మనం ఫ్రై చేసిన ఇచ్చిన అరిసెలు ఏంటంటే సాగుతాయి అనే భయం ఉంటుంది, కానీ ఇవైతే సాగవండి, ఎక్కడా సాగలేదు. ఇలా ఇరిగితే అలా చక్కగా ఇరిగిపోతున్నాయి అన్నమాట.
అయినా సరే పళ్ళు లేని ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇలా ఉండలు ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకైతే చాలా హెల్తీ అనమాట. వాళ్ళకే కాదు, చిన్నపిల్లలకి, మధ్య వయసులో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా లేడీస్కి అండి. లేడీస్కి ఎంత హెల్త్కి మంచిదంటే అంత మంచిదన్నమాట. సో ఈ విధంగా అయితే ఉండలన్నీ చుట్టుకొని ఇదిగోండి ఇలా ప్లేట్లో అయితే పెట్టుకుంటాను. పెట్టుకున్నాక మీకు చూపిస్తాను. కానీ ఈ లోపుగా మీరంతా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే సబ్స్క్రిప్షన్స్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే రావట్లేదండి. ప్లీజ్ ఎలాగైనా సరే లైక్ చేయండి, నా వీడియోస్ సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది లేడీస్కి గోల్డ్ వీడియోస్ అంటే ఇష్టం కదా. నేను ఈ మధ్యన గోల్డ్ వీడియోస్ కూడా మళ్ళీ అప్పుడప్పుడు పెడుతున్నాను. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి, Jeevitham ఛానల్, ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయి, గోల్డ్ వీడియోస్ కూడాను. మీ ఒపీనియన్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కామెంట్స్లో అయితే నాకు మీరు కంపల్సరిగా మెసేజెస్ పెట్టండి. నేనైతే ప్రతి మెసేజ్కి కూడా రిప్లై ఇస్తున్నాను అనమాట. అంటే ప్రతి కామెంట్కి కూడా మీరు నాకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. అలాగే మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా చెప్తే నేను ఆ టైప్ వీడియోస్ ట్రై చేస్తానన్నమాట నా ఛానల్లో. అయితే ఇలా అయితే నేను ఉండలన్నీ చుట్టుకున్నానండి. అయితే ఇప్పుడు వాటిని అద్దుకోవాలి కదా. అయితే నాకు సిరమిక్ ఒక చిన్న గిన్నె ఉంటే ఈ ఉండలకి సరిపడా, అంటే మనం థిక్గా కాదు అలాగని తిన్నుగా కాదు, అంటే లావుగా కాదు సన్నంగా కాదు, అలా అరిసెలు చేసుకుంటున్నాను అనమాట. ఇవి చిన్న సైజే యాక్చువల్గా, ఇప్పుడు అందరూ చిన్న సైజే చేస్తున్నారు కదా. అంటే అమ్ముకునేవారు ఎలాగైనా చిన్న సైజే చేస్తారు, కానీ ఇవి ఏంటంటే ఎంత పెద్దవైతే అంత విరిగే ఛాన్స్ ఉంటుంది కదా. మనం వేసేటప్పుడు, ఆయిల్లో వేసేటప్పుడు కానీ, మనం ఇప్పుడు ఆ సిరమిక్ ప్లేట్ నుంచి తీసేటప్పుడు కానీ ఇబ్బంది అవుతుంది కదా. ఇదైతే మనకి చేయికి, అరిచేయికి సరిపడా కొంచెం ఆ మాత్రం సైజ్ తీసుకుంటే సరిపోద్ది అనిపించింది నాకైతే. అందుకని నేను ఆ సైజే తీసుకుంటున్నాను. ఇలా అయితే ఆయిల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం సైజులో, మీడియం ఫ్లేమ్లోనే వేగించుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో అయితే పైనంతా ఉడికిపోతుంది, లోపల మళ్ళీ మీకు పచ్చిగా ఉండదు, ఆల్రెడీ ఉడికిన ముద్దే. కాకపోతే ఏంటంటే కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయితే ఎంత బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసమని నేను చెప్తున్నాను అనమాట. లో ఫ్లేమ్లో అయితే ఏమవుతుందో తెలుసా, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. అందుకని మీరు చూసుకోండి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి అరిసెలు ఎప్పుడు కూడా. అయితే ఇదిగోండి అలా తిరిగేసుకోవాలన్నమాట. బెల్లం చాలా మంచి బెల్లం అయితే అరిసెలు చాలా అంటే చాలా రుచిగా మంచి కలర్ వస్తాయండి. సో చూసారు కదా, అందులోనూ నేను రాగి కూడా కలిపాను కాబట్టి రాగి ఎలాగా మనకి కొంచెం డార్క్ కలరే వస్తాయి.
అయితే బెల్లం కూడా మంచి బెల్లం కాబట్టి మంచి కలర్లో వస్తున్నాయి అన్నమాట. ఇలా అయితే తిరగేసుకుంటూ ఉండాలి. మనకి తెలిసిపోతుందండి, ఒకవైపు వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, దాన్ని బట్టి మనం తిరగేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ మనం అద్దుకోవాలంటే నొక్కుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ ఉన్న ఆయిల్ కూడా మనం పీల్చకుండా కొంచెం ఆయిల్ తక్కువగా ఉండాలి అరిసెకి అంటే అప్పుడు మనం నొక్కుకోవాలన్నమాట. ప్రతి అరిసెని చక్కగా నొక్కుకొని తీసుకుంటే కొంచెమైనా ఆయిల్ బయటకు వస్తుందన్నమాట. దాన్ని బట్టి అరిసెలు డ్రై అయిపోతాయి, చక్కగా ఉంటాయన్నమాట. తినేటప్పుడు మనకి చెయ్యంతా ఆయిల్ అవ్వదన్నమాట. ఆ విధంగా మొత్తం అరిసెలన్నీ నేను ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా వాయిలు వచ్చాయి, ఒక 7-8 వాయిలు వచ్చాయి. కాకపోతే అదంతా మనం చూపించలేను కదా, చూపిస్తే మీకు కూడా బోర్ అనిపిస్తుంది. అలాగే నాకు మాట్లాడడానికి కూడా ఏమీ మాటలు ఉండవు అన్నమాట. అందుకోసం అని చెప్పి నేనైతే ఇదిగోండి ఇది రెండో వాయ మీకు చూపిస్తున్నాను. ఈ వాయి తర్వాత నెక్స్ట్ డైరెక్ట్గా మీకు ఏంటంటే అరిసెలు అసలు ఎన్ని వచ్చినాయి, అవి ఎంత టేస్టీగా ఉన్నాయనేది మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇదిగోండి అరిసెలు అయితే చక్కగా తయారైపోయాయి. ఎంత టేస్టీగా ఉన్నాయంటే గోధుమ నూక వేయటం వల్ల క్రిస్పీనెస్ వచ్చాయండి. పైనంతా క్రిస్పీగా, లోపలంతా నువ్వులు, పల్లీలు, కొబ్బరి, నెయ్యి ఫ్లేవరు, అలాగే ఇలాచీ పౌడరు, రాగి టేస్ట్, గోధుమ నూక టేస్ట్ అన్నీ అన్నమాట, బియ్యం పిండి టేస్ట్ అన్నీ ఎంత టేస్టీగా ఉందంటే అండి. అంత అంటే చూసారా, మల్టీగ్రెయిన్ అంటాం కదా, అలా మల్టీ అన్నమాట ఇవన్నీని. మల్టీ అరిసె మీరు అనుకోండి, ఏదైనా పేరు పెట్టుకోండి, మీ ఇష్టం. ఇదైతే ఇవాల్టి వీడియో అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. బయటనైతే తినొద్దండి, కలర్స్ కలర్స్ వేస్తూ చాలా డిఫరెంట్గా తయారు చేస్తున్నారు కాబట్టి హెల్త్కి మంచిది కాదు. అయితే మనం ఏం చేసినా సరే ఫస్ట్ మనం దేవునికి నైవేద్యంగా పెట్టడం అలవాటు కాబట్టి ఇదిగోండి ఇలా అయితే నేను దీపం పెట్టుకొని దేవుడికి అయితే నైవేద్యంగా పెట్టి అప్పుడు నేను టేస్ట్ చూసాను అనమాట. అది తర్వాత వీడియో వచ్చింది, ఇది లాస్ట్లో వచ్చిందనమాట. సో ఆ విధంగా ఈరోజు అయితే వీడియోని నేను కంప్లీట్ చేస్తున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. And మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.